పదహారేళ్ల అమ్మాయి ఓ ఇంటికి వంట మనిషిగా వచ్చింది. మరి ఆ అమ్మాయి తల్లిదండ్రుల ఫోటో చూసి ఆ ఇంటి వారందరూ ఆశ్చర్యపోయారు, షాక్ అయ్యారు. మరి ఆ ఇంటికి ఆ అమ్మాయికి ఏమిటి సంబంధం అనేది ఇప్పుడు నేను చెప్పబోయే కథ. స్కిప్ చేయకుండా చూడండి చివరిదాకా. అందరికీ నమస్కారం అండి. Nannaku Prematho యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. జానకమ్మ స్కూల్ నుండి వస్తూనే సోఫాలో కూర్చుంది అలసటగా. భర్త రామనాథం వచ్చి, ఏమోయ్ అలసిపోయావా అనేసరికి, అవునండి, పిల్లలకి తినిపించి వచ్చేసరికి బాగా అలసిపోయాను అంది. వంట మనిషి కోసం వెతుకుతూనే ఉన్నాను, ఎంతో మందికి చెప్పి చూశాను, కానీ వంట మనిషే దొరకడం లేదు అంటూ ఆలోచనతో కూర్చుంది జానకమ్మ. ఏమోయ్ ఒక మాట చెప్పనా, ఎంతమందికి అదృష్టం కావాలి, మనమల్లకు తినిపించాలంటే అదృష్టం కావాలి కదా, నీకు అదృష్టం ఉంది, సంతోషపడు అన్నాడు. అది కాదండి, మనమల్లకు తినిపిస్తాను సరే, కానీ వంట చేసి బాక్స్ కట్టి పిల్లలకు తీసుకువెళ్ళి తినిపించి వచ్చేసరికి అలసిపోతున్నాను. మరి కారు తీసుకుపోవచ్చు కదా, చెప్తే వినవు అన్నాడు రామనాథం. అది కాదండి, నడుచుకుంటూ వెళ్తే వాకింగ్ లాగా ఉంటుంది, స్కూల్ దగ్గరే కదా, అందరితో పాటు నేను మాట్లాడుతూ టైంపాస్కు వెళ్తాను. అది కాదు సమస్య, నాకు వంట మనిషి కావాలి అంతే. కొడుకు కోడలు ఉదయమనంగా వెళ్ళి రాత్రికి వస్తారు. మరి వంట పని చేసేసరికి నేను అలసిపోతున్నాను. పని వాళ్ళు ఉన్నారు, పని పని వాళ్ళు తోట వాళ్ళు అందరూ ఉన్నారు, కానీ వంట మనిషి మాత్రం దొరకడం లేదు. మంచి అమ్మాయి దొరకాలి అంటూ కళ్ళు మూసుకుంది జానకమ్మ. ఏమండి, ఈరోజు ఎందుకో నాకు మన కూతురు గుర్తుకొస్తుందండి అంటూ కళ్ళనీళ్ళు పెట్టుకుంది జానకమ్మ. ఎందుకు, నువ్వే కదా ఇంట్లో నుండి పంపించేశావు అన్నాడు రామనాథం. అలాగే కళ్ళు మూసుకొని గతంలోకి జారుకుంది జానకమ్మ. జానకమ్మ రామనాథం భార్యాభర్తలు బాగా డబ్బు సంపాదించారు. రామనాథం ఓ బిజినెస్ మ్యాన్. వారికి ఒక కొడుకు, కూతురు. కూతురు జ్యోతి, కొడుకు అవినాష్. కూతురంటే చాలా ఇష్టం రామనాథంకి. ఏది అడిగితే అది కొనిచ్చేవాడు, కాదనలేడు. అంత అల్లారుముద్దు కూతురంటే. ఆ గారాబమే ఆ కూతురు వయసు వచ్చాక, ఇదిగో ఈ అబ్బాయిని నేను పెళ్లి చేసుకున్నాను అంటూ ఇంటికి తీసుకొచ్చింది.
అప్పుడు జానకమ్మకి ఎంతో కోపం వచ్చేసింది. చూడండి, మీ గారాబం వల్లే ఇంత పని చేసింది అంటూ తలుపు మూసేసుకుని ఇంట్లో నుండి గెంటేసింది అమ్మాయిని. అంతే, ఆ అమ్మాయి అప్పుడు వెళ్ళిన అమ్మాయి పాతికేళ్ళు అయిపోయింది. ఇప్పటిదాకా ఎక్కడుందో అడ్రస్ కూడా తెలియదు. మరి ఇక ఆ కొడుకుకి పెళ్లి చేశారు. కోడలు కొడుకు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు. వారికి ఇద్దరు పిల్లలు. ఒకడు ఆరు సంవత్సరాలు, ఒకడు మూడు సంవత్సరాలు, చిన్న పిల్లలు. వారిని స్కూల్కు వెళ్ళి దించేస్తారు. వాళ్ళకి తినిపించడం, తీసుకురావడం అన్నీ జానకమ్మనే చేస్తుంది. మరి అందుకే అలసిపోతుంది. ఆ జానకి ఏం చేస్తున్నావు అంటూ సుజాత ఓ అమ్మాయిని వెంట తీసుకొచ్చింది. అప్పుడే కళ్ళు తెరిచి చూసింది జానకమ్మ. ఆ సుజాత దాదా అంటూ కూర్చోమంది. వెనుక అమ్మాయిని చూసి ఎవరి అమ్మాయి అంటూ చూసింది. నిండా పద్దెనిమిది సంవత్సరాలు కూడా లేని అమ్మాయిని ఎవరు అన్నట్టుగా ఆశ్చర్యంగా చూసింది జానకమ్మ. వంట మనిషి కావాలన్నావుగా, ఇదిగో తీసుకొచ్చాను అనేసరికి, ఏంటి ఈ అమ్మాయా వంట చేసేది, ఇంత చిన్నపిల్ల ఏంటి చేస్తుంది సుజాత అంది జానకమ్మ. అప్పుడు ఆ అమ్మాయి, అమ్మగారు నేను బాగా చేస్తానండి వంట అనేసరికి, ఏమిటి నీ పేరు అంది. జాహ్నవి నా పేరు అంది. చూడు జానకి, నువ్వు చెప్పావు కదా, అందుకే మొన్న పెళ్ళికి వెళ్ళాను, అక్కడ మాకు తెలిసిన వాళ్ళకి చెప్పాను. వాళ్ళ ఇంట్లో ఈ అమ్మాయి పనిచేస్తూ ఉంది, తల్లిదండ్రి చనిపోయారు, ఒక్కతే ఆడపిల్ల కావడంతో వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నారు, వాళ్ళ ఇంట్లో ఆ పని ఈ పని చేస్తూ ఉంది. ఇక పెళ్ళికి వచ్చింది కదా, పెళ్లి చేయాలి, అందుకే వాళ్ళకు కూడా ఇబ్బంది కదా, భారం అనుకున్నారో ఏంటో, నేను అడిగేసరికి నా వెంట పంపించేశారు. ఇక ఈ అమ్మాయి బాధ్యత అంతా నువ్వే తీసుకోవాలి అంది. చాలా చురుకైన పిల్ల, బాగా చేస్తుందట వంట, ఎంతో తెలివైన పిల్ల అనేసరికి, సరే సుజాత బాగా చూసుకుంటాను అమ్మాయిని అంది. ఇక వెళ్ళొస్తాను అంది. అమ్మగారు వంటగది ఎక్కడుందో చూపండి, మీకు ముగ్గురికి కాఫీ తీసుకొస్తాను అంది కలుపుగోలుగా. అమ్మాయి కలుపుగోలుతనానికి ముచ్చటేసింది జానకమ్మకి. వెంటనే వంటగదిలోకి వెళ్ళి అన్నీ చూపించింది. వెంటనే చకచకా కాఫీ చేసుకొచ్చి ముగ్గురికి అందించింది. అబ్బా చాలా బాగుందే అన్నారు. ఇక సుజాత వెళ్ళిపోయింది.
ఇక అప్పటి నుండి అమ్మగారు అయ్యగారు అంటూ ఏమేం కావాలో చెప్పండి, అన్నీ చేసి పెడతాను అంటూ చలాకి చలాకిగా వాళ్ళకి అన్నీ చేసి పెట్టింది. ఇక సాయంత్రం కొడుకు కోడలు వచ్చేసరికి వాళ్ళకి నీళ్లు కాఫీ అందించింది. ఎవరి అమ్మాయి అంది కోడలు. మన వంట మనిషి అంది జానకమ్మ. ఏంటత్తయ్య గారు ఇంత చిన్న పిల్ల వంటేం చేస్తుంది? మా అమ్మగారికి చెప్పానండి, కొంచెం పెద్దావిడైతే బాగుంటుంది కదా మనకి అంది కోడలు. కాదమ్మా, నేను బాగా చేస్తాను చూడండి మీరే అంది జాహ్నవి. అలా రాత్రికి అందరికీ వంట చేసి పెట్టింది. డైనింగ్ టేబుల్ దగ్గర అందరూ కూర్చుని తిన్నారు. కొత్త రుచి, కొత్త వంటకాలు చాలా బాగున్నాయి అనిపించింది అందరికీ. చాలా బాగున్నాయని మెచ్చుకున్నారు. ఏంటో అనుకున్నాను, బాగా చేస్తావు అంది కోడలు. అలా పిల్లలు కూడా స్కూల్ నుండి వస్తూనే వాళ్ళకి పాలు, హార్లిక్స్ అన్నీ అందించి వాళ్ళకి ముందల కూర్చోబెట్టుకుని హోంవర్క్ చేయిస్తుంది. చిన్న చిన్న కథలు చెప్తూ ఉంది. అలా నెల రోజులు గడిచిపోయాయి. లేడి పిల్లల గెంతుతూ ఆడుతూ పాడుతూ ఎంతో హుషారుగా చలాకితనంతో చేస్తూ ఉంది జాహ్నవి. ఆ అమ్మాయి చురుకుతనానికి ఎంతో ముచ్చటేసింది జానకి రామనాథంకి. అలా వాళ్ళతో కలిసిపోయింది. ఉదయం నుండి ఐదు గంటల నుండి అందరికీ చకచక ఎవరికి ఏం కావాలో అన్నీ అందిస్తుంది జాహ్నవి. ఇక కోడలికి కూడా ఉదయం లేస్తూనే వంట చేసేది. కానీ జాహ్నవి వచ్చేసరికి అన్నీ మర్చిపోయి కొంచెం లేటుగా లేస్తుంది. పెద్ద బంగ్లా అది. ఇక జాహ్నవికి ఓ చిన్న బెడ్రూమ్ చూపించింది జానకి. అందులో తన చిన్న పెట్టె, తన రెండు డ్రెస్సులు, బ్యాగు పెట్టుకుంది. అయితే బట్టలు లేవని ఒకరోజు షాపింగ్ తీసుకువెళ్ళి ఏమేం కావాలో అన్నీ తీసుకొచ్చింది జానకి. అమ్మాయికి డ్రెస్సులు అన్నీ కొనిచ్చింది. ఇక అమ్మాయి డ్రెస్సులు వేస్తుంటే చాలా చాలా అందంగా కనిపిస్తుంది. ఇక ఇప్పుడు జానకమ్మకి పని భారమంతా తగ్గింది. టిఫిన్ బాక్సు కట్టిస్తే తీసుకువెళ్ళి మనమల్లకు తినిపించి వచ్చేస్తుంది అంతే. ఇప్పుడు ఎంతో సంతోషంగా ఉన్నారు భార్యాభర్తలిద్దరు. అలా రోజులు గడిచిపోతున్నాయి. ఆరు నెలలు గడిచిపోయాయి. ఇట్టే వాళ్ళలో ఒక మనిషిగా అయిపోయింది జాహ్నవి. అందరూ జాను జాను అని పిలుస్తూ ఉంటే చాలా ఆనందంగా సంతోషంగా ఉంది జాహ్నవికి. ఒకరోజు ఇక పిల్లలది బర్త్డే వచ్చేసింది. ఇద్దరు పిల్లలది ఒకటే రోజు, ఒకటే తేదీ, ఒకటే టైం. కానీ మూడు సంవత్సరాల తేడా ఉన్నా ఒకటే రోజు వచ్చేసింది వాళ్ళ బర్త్డే. ఆ రోజు బర్త్డే ఫంక్షన్ ఏర్పాటు చేశారు పెద్ద గ్రాండ్గా. అందరిని బంధువులని, స్నేహితులని అందరినీ పిలిచారు. అందరూ వచ్చేశారు. ఇక బర్త్డే ఫంక్షన్లో లంగా ఓని వేసుకుని ఎంతో ముచ్చటగా తయారైంది జాహ్నవి. లేడి పిల్లల గెంతుతూ అటూ ఇటూ అన్నిట్లో తానే ముందుగా చేస్తూ ఉంటే అందరూ నీ మన్మరాలా అని అడిగారు. ఆ మాటకి జానకి ఎంతో సంతోషం అనిపించింది. కానీ కోడలు, కాదు మా వంట మనిషి అంది.
అయితే ఫంక్షన్ అయిపోయాక భోజనాల అనంతరం అందరూ వెళ్ళిపోయారు. ఆ తర్వాత వచ్చిన గిఫ్ట్లన్నీ తీసుకువెళ్తుంటే అందులో ఒక మంచి గిఫ్ట్ కనిపించింది. అది తీసుకువెళ్ళి భద్రంగా సెల్ఫ్లో పెడదామని తీసుకుపోతుంది జాహ్నవి. అప్పుడే పెద్దవాడు సడన్గా వచ్చి జాహ్నవిని గుద్దేశాడు. అది కింద పడిపోయింది, పగిలిపోయింది. అయ్యో, ఇంత మంచి వస్తువు పగలగొట్టావా అంటూ కోడలొచ్చి చెంప మీద ఒక్కటి కొట్టింది జాహ్నవిని. అంతే, పాపం ఆ దెబ్బకి ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి జానకికి. పరుగున వెళ్ళి రూంలోకి వెళ్ళి తలుపు మూసుకొని ఏడుస్తూ కూర్చుంది. అందరూ కోపగించుకున్నారు. జానకింది, ఏంటి అమ్మా లలిత, ఆ వస్తువు పోతే పోయింది, ఎందుకు ఆ అమ్మాయిని కొట్టావు, ఇంకోటి కొనుక్కునే వాళ్ళం కదా అనేసరికి తల వంచుకొని వెళ్ళిపోయింది. ఇక అప్పుడు వాడు పెద్దవాడు వచ్చి, మమ్మీ అక్కదేం తప్పులేదు, అంతా నాదే తప్పు, నేను సడన్గా వచ్చేసరికి కింద పడిపోయింది, అక్కదేం తప్పులేదు మమ్మీ అనేసరికి ఏం చేయాలో తోచక లోపలికి వెళ్ళిపోయింది కోడలు. అయితే జాహ్నవి మాత్రం ఏడ్చుకుంటూ అలాగే తల్లి ఫోటో, తల్లి తండ్రి ఫోటో పెట్టుకొని గుండెలపైన పెట్టుకొని అలాగే నిద్రపోయింది. ఎప్పుడూ రోజు ఐదు గంటకి లేచే జాహ్నవి ఆ రోజు ఏడైనా లేవలేదు. ఏంటి ఈ పిల్ల లేవలేదు ఇంకా అంటూ జాహ్నవి గదిలోకి వెళ్ళింది జానకమ్మ. అయ్యో పాపం అలాగే పడుకున్నట్టుంది అంటూ నుదురుపై చేయి వేసి చూసేసరికి వేడిగా అనిపించింది. జ్వరంగా ఉందేమో అని తడిబట్ట పెట్టి తుడుస్తూ కూర్చుంది. ఆ స్పర్శకి లేచింది. అమ్మగారు ఏంటి మీరేం చేస్తున్నారు అనేసరికి, ఏంటమ్మా బాధపడ్డావా? ఏం బాధపడకు తల్లి, ఆమె అంతేలే, ఏదో ఒక చిన్న మాట అందిలే అంటే అనని, కానీ నాకు చాలా బాధగా అనిపించిందమ్మా. నేను బాధపడుతూ ఉంటే మా అమ్మా నాన్నల ఫోటో ఎప్పుడు చూస్తూ మాట్లాడుతూ బాధగా నా గుండెలపైన పెట్టుకొని అలాగే పడుకుంటాను అంది. చూద్దాం అంటూ ఆ ఫోటో చూసింది జానకి. అందులో ఉన్న అమ్మాయిని చూసేసరికి ఒక్కసారిగా కాళ్ళు చేతులు వణికిపోయాయి జానకికి. తేరుకోలేకపోయింది. ఈ ఫోటోలో ఉన్న అమ్మ నా కూతురు, మా జ్యోతి అంటే జాహ్నవి నా రక్తం, నా మనమరాలా అంటూ ఒక్కసారిగా జాహ్నవిని గుండెలకు హత్తుకుంది. బిగ్గరగా అరిచింది. ఏమండి బాబు అవినాష్, లలిత అంటూ బిగ్గరగా అరిచేసరికి ఏమైందో జాహ్నవికి అంటూ ఒక్కసారిగా పరుగున వచ్చారు ఆ రూంలోకి. ఏమైందమ్మా అంటూ అడిగేసరికి, ఏమండి ఇదిగో ఈ ఫోటో చూడండి ఒక్కసారి అంటూ ఫోటో చూపి అందరికీ చూపించింది. మన జ్యోతి మనమ్మాయి అన్నాడు రామనాథం. అవునండి మనమ్మాయే.
అక్క అన్నాడు అవినాష్. అవునరా, జాహ్నవి ఎవరో కాదు, నా మన మన్మరాలు, మీ కోడలు. అమ్మా లలిత, నీ ఆడబిడ్డ కూతురమ్మా జాహ్నవి అనేసరికి అందరూ అక్కున చేర్చుకున్నారు జాహ్నవిని. జాను, ఏంటమ్మా ఇన్ని రోజులు వంట మనిషిని చేశానా నిన్ను, నా మనమరాల్ని అందరికీ చాకిరీ చేయించుకున్నానా అంటూ ఏడుస్తుంది జానకమ్మ. అప్పుడు ఆ అమ్మాయి తేరుకుంది. అమ్మమ్మ అంది ఒక్కసారిగా. ఆ పిలుపుకి తనివితీరా మురిసిపోయింది జానకమ్మ. తాతయ్య అంటూ ఇద్దరిని పట్టుకుంది. అవునమ్మమ్మ, మా అమ్మ నాన్న ఉద్యోగాలు చేస్తున్నారు, నేను పుట్టాక మా అమ్మ పేరు పెట్టుకుంటాను అంది మా అమ్మ. అప్పుడు మా నాన్న సరేనన్నా అన్నాడట. జానకి అనే బదులు జాహ్నవిగా పేరు పెట్టింది నా పేరు. జాను జాను అని పిలిచేవారు మా అమ్మ నాన్న. అమ్మమ్మ ఎలా ఉందమ్మా అని అడిగాను నేను పెద్దయ్యాక. మా అమ్మ అలా ఉంది ఇలా ఉంది అంటూ ఎంతో గొప్పగా చెప్పింది. కానీ ఎప్పుడూ ఫోటో చూపించలేదు, ఎప్పుడు తలుచుకునేది. అందుకే నాలో నిన్ను చూసుకుంది మా అమ్మ అని ఏడ్చింది జాహ్నవి. అయితే నేను ఎంతో చురుకైన చదువులో ఫస్ట్ ర్యాంక్ వచ్చేదాన్ని. సెవెంత్ క్లాస్ వచ్చేసరికి ఒకరోజు పెళ్లి రోజున మా అమ్మ నాన్న ఇద్దరూ యాక్సిడెంట్లో చనిపోయారమ్మమ్మ. నన్ను బాగా చదివించాలని వాళ్ళ కోరిక. అయితే ఒంటరిగా మిగిలిపోయిన నేను ఆడపిల్లనని ఎదురింటి వాళ్ళు వచ్చి నన్ను వాళ్ళింటికి తీసుకువెళ్ళారు. అక్కడే ఉండాను. అక్కడే ఉండి వాళ్లకు ఏదో ఒక పని సాయం చేస్తూ వచ్చాను. చదువు ఆగిపోయింది అంటూ బాధగా చెప్పింది జాహ్నవి. అమ్మా అంటే చూడు జానకి, ఆ దేవుడు మన కూతుర్ని మనం దూరం చేశాము, కానీ అదే రూపంలో మనకు దగ్గర చేశాడు ఆ భగవంతుడు, మన మనమరాలి రూపంలో అన్నాడు రామనాథం సంతోషంతో. అవునండి నిజమే అన్నారు. అప్పుడు లలితొచ్చి, జాను నన్ను క్షమించమ్మా నిన్ను కొట్టినందుకు అంది సిగ్గుపడుతూ. చూడత్తయ్యా, నువ్వు చెంపదెబ్బ కొట్టినందుకే కదా అందరం ఇలా కలిశాము, లేకపోతే నేను ఆ ఫోటో చూపించేదాన్ని కాదు, నేనెవరో మీకు తెలిసేదాన్ని కాదు అంది నవ్వుతూ. ఎంత మంచి మనసు నీది అంటూ నుదురుపైన ముద్దు పెట్టుకుంది.
ఇక చాలమ్మా, నిన్ను చదివిస్తాము, ఇక వంట పని మాను మాను వేరే వంట మనిషిని పెట్టుకుంటాము అంది జానకమ్మ. చూడమ్మమ్మా, ఇంతవరకు ఎవరో తెలియని వాళ్ళకి చేశాను, కానీ అందరూ నా వాళ్ళు, మీరంతా. ఇప్పుడు నేను చేయకుంటే ఎలా చెప్పు? సంతోషంతో తృప్తిగా చేసి పెడతాను మీకు, కానీ ఒక కండిషన్, నేను చదువుకుంటాను, చదువుకుంటూనే పనిచేస్తాను, సరేనా అంది. సరే తల్లి అన్నారు అందరూ. ఇక జాహ్నవిని టెన్త్ క్లాస్లో స్కూల్లో చేర్పించారు. టెన్త్ క్లాస్, ఇంటర్, డిగ్రీ అన్నీ అయిపోయాయి. ఇప్పుడు జానకికి ఇరవై రెండు సంవత్సరాలు. ఎంతో అందంగా కుందన బొమ్మలా తయారైంది. అచ్చం తన కూతురు జ్యోతిని చూసినట్లే ఉంది వాళ్ళకి. వాళ్ళ సంతోషానికి అవధులు లేకుండా పోయాయి మనవరాలను చూస్తూ. ఆ ఇంట్లో ఎంతో సంతోషం తాండవిస్తుంది ఇప్పుడు. ఇక జానకమ్మ ఒకరోజు భర్తతో అంది, చూడండి, నా కూతురి పెళ్లి అంగరంగ వైభవంగా చేయాలనుకున్నాను, నా ఆశ నెరవేరలేదు, కానీ ఇప్పుడు నా మనమరాలికి అలాగే జరిపిద్దాం అంది. సరే నీ ఇష్టం అన్నాడు. అలా ఒక ఓ మంచి సంబంధం చూసి ఇల్లరేకం తెచ్చుకున్నారు. అలా ఎంతో అంగరంగ వైభవంగా మనమరాలి పెళ్లి జరిపించారు జానకమ్మ రామనాథములు. ఇదండి ఈనాటి కథ. మరి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.